హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియోలో మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు వీడియో అనేది ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక morning morning five o'clock అలా లేచి బాల్కనీలోకి వచ్చానండి. చల్లగా గాలి ఉంటుంది చూసారు, ఆ గాలి ఎంత బాగుంటుందో. అందుకే ఒక్కసారి బాల్కనీలోకి వచ్చేసి అలా వీడియో తీసుకొని కిచెన్లోకి వచ్చేసాను. ఈరోజు నేను పిల్లల లంచ్ బాక్సుల్లోకి అయితే వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. అందుకోసము బాస్మతి రైస్ అయితే పక్కన నానబెట్టాను, వాటర్ పోసి ఉంచాను. ఇక్కడ నేను క్యారెట్, ఆలు, బీన్స్తో చేస్తున్నాను. పచ్చి బఠానీ అలాగే స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఆనియన్ వేసుకున్నాను కదా, ఆనియన్ త్వరగా వేగాలి అంటే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ ఆనియన్స్ చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా పోపు వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఆలు, క్యారెట్, బీన్స్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఆయిల్తో చేస్తున్నానండి ఈరోజు. గీయే వేసుకుంటారు కదా, నేను గీ యాడ్ చేయకుండా ఆయిల్తో చేస్తున్నాను. ఒక్కసారి కలిపేసుకుంటున్నాను అడుగంటకుండా. రోజు లేయడంతోనే జీరా వాటర్ తాగాను. దాని తర్వాత కొంచెం యోగా చేసుకున్న తర్వాత ఆ టీ కూడా తాగాను. ఎందుకో ఎర్లీ మార్నింగ్ తాగాలి అనిపించి టీ అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక ఇలా బిర్యానీ అయితే చేస్తూ ఉన్నాను. ఏ బిర్యానీ చేసినా కూడా పుదీనా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీ చాయిస్ అండి, వెజ్లోకైనా నాన్ వెజ్లోకైనా. మటన్లోకి వేస్తాము, బాగుంటుంది ఫ్లేవర్ అయితే. నేనైతే మస్ట్ అండ్ should mutton కర్రీలోకైనా mutton biryani, అలా చికెన్ బిర్యానీలోకి వెజ్ బిర్యానీలోకి అయితే వేసుకుంటాను. గరం మసాలా వేస్తున్నానండి, కొంచెం ఘాటుగా ఉంటుంది, అన్ని దినుసులు వేసి చేసుకున్నాం కాబట్టి అందుకే కొంచెం తగ్గించి వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి, ధనియాలు వేయించి మిక్సీ పట్టుకున్నానండి. ఈ మసాలాలన్నీ కూడా నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. ఇలా కూరగాయలు యాడ్ చేసుకున్నాం కదండి, ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆయిల్లో వేగిన తర్వాత ఇందులోకి కర్డ్ యాడ్ చేసుకుంటున్నాను. కర్డ్ వేయడం వల్ల రైస్ చాలా సాఫ్ట్గా బాగుంటుంది. ఒక్కొక్కసారి పెరుగులోనే నేను వెజిటేబుల్స్ అన్నీ కూడా కలిపేసి వేస్తూ ఉంటానన్నమాట. దాంట్లోనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత వేసుకుంటాను. ఆ టైపు నేను ఇంకొకసారి చూపిస్తానులేండి. ఆ బిర్యానీ కూడా చాలా వెరైటీగా ఉంటుంది. అందులో కోకోనట్ మిల్క్ వేసుకుంటాను అనమాట. త్వరలోనే వీడియో షేర్ చేసుకుంటాను మీతో ఆ రెసిపీ కూడా.
ఇక్కడ బాస్మతి రైస్ అయితే ఒక ట్వంటీ మినిట్స్ ముందు అయితే నానబెట్టానండి. ఆ రైస్ కూడా వేసేసుకుంటున్నాను. ఆ రైస్ కూరగాయలు కలిసే విధంగా ఒక్కసారి కలుపుకున్న తర్వాత, మరీ ఎక్కువసేపు కలితిప్పినా కూడా రైస్ ముక్కలవుతుంది, అందుకని ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు ఎసరు వేసుకుంటున్నానండి. కుక్కర్లోనే వేస్తున్నాను కదా, ఒక విజిల్ వచ్చే వరకు ఉంచుకుంటాను, సరిపోతుంది. ఇక్కడ బాస్మతి రైస్కి వన్ గ్లాస్ రైస్కి నేను టూ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వాడుతున్నాను. అలాగా నేను ఒకటిన్నర గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. అలాగే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను, కూరగాయలు కూడా వేసుకున్నాను కదా అని. అలాగే మొత్తానికి సరిపడా సాల్ట్ ఇక్కడ వేసుకుంటున్నాను. అంతేనండి, సరిపోతుంది. కావాలి అంటే ఇక్కడ నిమ్మకాయ అండ్ గీ కూడా యాడ్ చేసుకుంటే ఈ స్టేజ్లో సరిపోతుంది. ఇక లిడ్ క్లోజ్ చేసేసి విజిల్ పెట్టేసి హై ఫ్లేమ్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఆపేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది కన్సిస్టెన్సీ అనేది. అంతేనండి, స్టవ్ ఆపేసాను. పిల్లల లంచ్ బాక్సెస్ కూడా రెడీ చేశాను. అలాగే మా వారు కూడా లంచ్ బాక్స్ కట్టాను. నెక్స్ట్ వచ్చేసి మిగిలిన బిర్యానీ బౌల్లోకి అయితే తీసి పెడుతున్నానండి. ఇలా తీసి పెట్టడం వల్ల ఏంటంటే ఈ కుక్కర్ ఉన్నాయి కదా, ఇవి కూడా నేను వాష్ చేసేసుకుంటాను ఆన్ టైము. ఎప్పుడు పని అప్పుడు చేసేసుకుంటానండి. ఎక్కువ పని ఉన్నా కూడా చేసుకోలేము. ఈ కుక్కర్ అలాగే ఉంచేసామనుకోండి చూడ్డానికి బాగోదు. అలాగే ఇవే గిన్నెలు మనకు ఈవినింగ్ కడుక్కోవాలి. ఈవినింగ్ కడగలేదంటే నెక్స్ట్ డే మార్నింగ్కి, నెక్స్ట్ డే మార్నింగ్ అంటే చాలా గిన్నెలు అవుతాయి కదా, అందుకని ఎప్పటి గిన్నెలు అప్పుడు వాష్ చేసేస్తాను. మీల్ టు మీల్ వంట చేసినవి, బ్రేక్ఫాస్ట్ చేసినవి అవన్నీ ఉంటాయి కదా, ఒకసారి వాష్ చేసేసాను అనుకోండి, నా కిచెను ఈవినింగ్ వరకు నీట్గా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మన ఇల్లు ఎప్పుడు చాలా నీట్గా ఉంటుందండి. అందులో మనల్ని మనము మోటివేట్ చేసుకోవాలి. ఒక్క పూట గిన్నెలు కడక్కపోయినా చాలా అయిపోతాయి అనుకోండి, అప్పుడు ఒకటే అనుకోవాలి, మన పనులు మనమే చేసుకోవాలి, మన లైఫ్ని మనం లీడ్ చేసుకున్నట్లుగా. ఎవరూ మనకు హెల్ప్ చేయడానికి రారు, ఈరోజు తప్పదు మనం చేసుకోవాల్సిందే అన్నట్టుగా మన పనులు మనం చేసుకుంటూ పోతే బద్ధకమే ఉండదండి. అలా కొన్ని సాంగ్స్ ఏదైనా మీకు నచ్చిన సాంగ్స్ వింటూ వర్క్ చేసుకోవచ్చు, లేకపోతే మీకు నచ్చిన వాళ్ళతో ఫోన్ మాట్లాడుకుంటూ వర్క్స్ అనేవి ఫినిష్ చేసుకోవచ్చు. నేను ఏ రోజు కూడా పనులను అలా పెండింగ్ పెట్టను. ఒకవేళ మేబీ బాగోలేకపోయినా కూడా సాంగ్స్ పెట్టుకొని ఓపిక తెచ్చుకొని మరి వర్క్స్ అనేవి ఫినిష్ చేసేసుకుంటాను. ఒకే రోజు కంప్లీట్ ఇల్లంతా కూడా పని పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకి మనకి ఓపిక ఉండదు. అందుకని ఎప్పుడు పనులు అప్పుడు చూసిన వెంటనే మనం పని కంప్లీట్ చేసేసామనుకోండి, పని అనిపించదు. అదనమాట. నేను ఎక్కువ మాట్లాడేశానేమో.
నేను ఇంట్లో పనులన్నీ కూడా నేను చేసుకోవడానికే ఇష్టపడతానండి. ఎవరి మీద డిపెండ్ కాకుండా మన పనులు మనమే కాన్ఫిడెంట్గా చేసుకుంటే ఆ పనుల మీద మనకి కంట్రోల్ అనేది ఉంటుంది. ఎవరి మీద డిపెండ్ కాకుండా ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉండవు అనేది నా అభిప్రాయము. అన్ని పనులు చేసుకుంటూ ఏ పనికి కూడా గివప్ ఇవ్వకుండా కంప్లీట్ చేసాము అనుకోండి, ఆ డే అనేది ఫుల్ఫిల్ అయిపోతుంది. ఇక్కడ నేను గ్రైండర్ వేసానండి. ఈరోజు ఏంటంటే ఈవినింగ్ కాకుండా నైటు రైస్ అది నానబెట్టానమాట పప్పు కోసము. మధ్యాహ్నం ఎలాగో నేను నైట్ డిన్నర్ కోసం వంట చేస్తూ ఉంటాను కదా అని చెప్పి అప్పుడే గ్రైండర్ వన్ సైడ్ గ్రైండర్ వేసుకున్నాను. అలాగే వన్ సైడు మటన్ కర్రీ చేస్తున్నాను. మటన్ కర్రీ మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. ముందుగా ఉడికించుకుంటున్నాను. అందుకోసం మటన్లోకి సాల్ట్ అలాగే పసుపు కొంచెం ఆయిల్ వేసుకొని తగినంత వాటర్ అయితే వేసుకొని విజిల్ పెట్టేస్తున్నాను. మటను చికెన్ లాగా త్వరగా ఉడకదు కదండి, అందుకని ఒక విజిల్ ఎక్కువే పెట్టుకోవాలి. మటన్ ఈరోజు తీసుకొచ్చింది బాగానే ఉంది. ఫైవ్ సిక్స్ విజిల్స్ అయితే సరిపోతుంది అని చెప్పి పెట్టాను. వన్ సైడ్ అయితే నేను టమాటో అలాగే ఆనియన్ కట్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నానండి, చూస్తే సరిపోలేదు. బట్ ఇంకొక సైడు నేను పిండి కూడా వేసున్నాను కదా, పిండి తీసిన తర్వాత ఇంకొక ఆనియన్ కట్ చేయొచ్చులే అని చెప్పి ఇక్కడ వరకు కట్ చేస్తున్నాను అనమాట. మటను విజిల్కి పెట్టాను కదండి, మటన్ అయ్యేలోపు టమాటో ఆనియన్ కట్ చేస్తున్నాను. ఆ పిండి నాకు ఈ టైంలో పట్టుకోవడం వల్ల ఈవినింగ్ అనేది కొంచెం వర్క్ తగ్గుతుంది, పిల్లలతో కొంచెం సేపు స్పెండ్ చేయొచ్చు. వాళ్ళని క్లాసుల్లో జాయిన్ చేసాము, ఆ క్లాసులకి పంపించడం కానీ ట్యూషన్స్ కానీ వాళ్ళ దగ్గర కూర్చోవడం కానీ, ఈవినింగ్ వర్క్స్ ఎలాగో ఈవినింగ్ ఉంటూనే ఉంటాయి. మనము వేటి నుంచి కూడా తప్పించుకోలేము పనులని. అందుకని టైం టు టైం పనులు చేసుకుంటే బర్డన్ అనేది మనకు అనిపించదు. నేను ఈ గ్రైండర్ అయితే అల్ట్రా అండి, అసలు ఎన్ని ఇయర్స్ అవుతుందో బాగా వర్క్ అవుతుంది నా దగ్గర అయితే. నేను ఈరోజు శారీ కట్టుకున్నాను కదా, అది కోటా కాటన్ అనమాట. ఒక్కసారి కట్టుకున్నాను అంతే, ఇప్పటి వరకు కట్టుకోలేదు. పోనీ ఇంకా వీడియోలో బాగుంటుంది కదా అని చెప్పి కట్టుకున్నాను. బాగుంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నాకైతే శారీస్ ఇష్టమే లేండి, నేను శారీస్ కట్టుకొని వర్క్స్ కూడా నేను చేయగలను. ప్రతి ఫ్రైడే నేను అమ్మవారికి బాగా పూజ చేసుకునేదాన్నండి. ఆ సెంటిమెంట్తో నేను శారీ కట్టుకోవడం బాగా అలవాటైపోయింది నాకు. అన్ని డేస్ కాదు కానీ ఫ్రైడే రోజు కంపల్సరీగా శారీ అయితే కట్టుకునేదాన్ని. అందువల్ల నాకు బాగా అలవాటైపోయింది శారీస్ కట్టుకొని ఇంట్లో వర్క్స్ చేయడము. మీతో ఇలా మాట్లాడుతూనే ఉన్నాను, విజిల్ కూడా వచ్చేసింది. ఇక్కడ ఒక సిక్స్ విజిల్స్ వరకు రానిచ్చానండి. ఆపేసుకొని పక్కనైతే పెట్టేస్తూ ఉన్నాను మటన్ని. చూసారు కదా, బాగా ఉడికిపోయింది, చూస్తేనే తెలుస్తోంది కదా. ఆ సూప్ ఏమీ పడేయనండి, అలాగే ఉంచేస్తాను. కర్రీ నేను ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియో చూడండి. ముందుగా అయితే ఇలా ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను. అలాగే ఇందులోకి చెక్క, లవంగా, ఇలాచి కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నానండి. రెండు పెద్ద ఆనియన్స్ వేసుకున్నాను. అలా ఆనియన్స్ వేసుకుంటేనే మనకు గ్రేవీ లాగా బాగుంటుంది. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుంటున్నానండి. ఆనియన్స్ ఎప్పుడైనా సరే మీకు వీడియోలో చెప్తూనే ఉంటాను కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. అది గ్రేవీగా బాగా టేస్టీగా ఉంటుంది. లేకపోతే ఆనియన్స్ వేగకపోతే తెల్ల తెల్లగా అలాగే కర్రీలో కనిపిస్తూ ఉంటుంది, బాగోదు కదా, టేస్ట్ కూడా అంతగా బాగోదు. ఇందులోకి తగినంత కారం వేసుకుంటున్నానండి. అలాగే పసుపు యాడ్ చేస్తున్నాను. మా కారం కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట, అందుకని నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. అలాగే గరం మసాలా అండ్ ధనియాల పొడి కూడా వేసుకున్నాను. మటను ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా, వాటితోనే కర్రీ అనేది చేస్తాను. ఇక నార్మల్ వాటర్ వేయకుండా. ఇక్కడ పుదీనా వేసుకుంటున్నానండి. మార్నింగ్ వెజిటేబుల్ బిర్యానీ ఉంది కదా, ఇంకా దాంట్లోకి ఇప్పటికి నేను తింటాను. నైట్ డిన్నర్ కోసం అయితే మాత్రం చపాతీలు చేస్తాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కూడా వాళ్ళకు పెట్టేయచ్చు కదా అని చెప్పి మటన్ కర్రీ చేస్తున్నాను. ఇక్కడ మటన్ ఉడికింది కదండి, పక్కన పెట్టుకున్న మటన్ కూడా ఇందులోకి యాడ్ చేశాను. టమాటాలు బాగా స్మాష్ అయిన తర్వాత మటన్ వేసుకుంటే సరిపోతుంది. వాటరీగా ఉందేంటి అనుకోవద్దు, దగ్గర పడుతుంది కర్రీ, ఉడకాలి కదా. ఒక three tablespoon dry coconut powder అయితే వేసుకున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను కొబ్బరి కారం కూడా పట్టాను, అది వెయ్యట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ కారం వేసుకున్నాను కదా, అందుకే నేను కారం కలపని కొబ్బరి పొడి అయితే వేసుకుంటున్నాను. ఇక కొంచెం దగ్గర పడే వరకు బాగా ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఈ స్టేజ్లో అయితే ఆపేసుకోవచ్చు, సరిపోతుంది. చూసారు కదండి, కర్రీ దగ్గర పడిపోయింది, ఇక ఆపేసుకోవచ్చు. ఇలా చేసుకోండి, చపాతీల్లోకి ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. చపాతీలోకి అయితే ఇలాగే చేస్తూ ఉంటాను. రైస్లోకి లేకపోతే బిర్యానీలోకి అయితే కంప్లీట్గా అన్ని కుక్కర్లోనే వేసి చేస్తూ ఉంటాను. కర్రీ నైట్ అయినా చేసుకోవచ్చండి, కానీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే కూడా నాకు ఏదో ఒకటి ఇచ్చే అలవాటు.
అందుకే మటన్ కర్రీ చపాతీ అయితే వాళ్ళు వచ్చేసరికి చేసి పెట్టాను అనుకోండి, తినేస్తారు, నాకు కూడా హ్యాపీ. ఇక సైడ్ పెట్టేశాను వెజిల్స్ అన్నీ కూడా చూశారు కదా, మధ్యాహ్నం ఇలా కుక్కరు తర్వాత గ్రైండరు అవన్నీ కూడా వేసి పెట్టాను కదా, అన్నీ షింక్లో వేసి ఉంచానండి. గ్రైండర్లో వాటర్ అది వేసి ఉంచాను. అలా ఉంచినవన్నీ వాష్ చేసేస్తాను. ముందుగా కౌంటర్ టాప్ అంతా కూడా తుడిచేసానండి. చూసారు కదా, అసలు నేను వంట చేసినా కూడా చేసినట్టే అనిపించదు. అంతే, కౌంటర్ టాప్ ఖాళీగా ఉందనుకోండి మనకి కిచెన్ చూడడానికి కూడా చాలా పెద్దగా అనిపిస్తుంది. At the same time kitchen ఎప్పుడు నీట్గా ఉన్నట్టు ఉంటుంది. ఎక్కడ డిష్లు అక్కడ పెట్టేస్తాను. కొంచెం చల్లారిందనుకోండి కర్రీ కూడా వేరే బౌల్లో తీసేసి ఆ పక్కన పెట్టేసుకుంటాను. ఇక అన్నీ వాష్ చేసేసి బాల్కనీలో పెట్టానండి. టైం అయితే ఈవినింగ్ ఫోర్ అవుతోంది. ఇప్పుడు చపాతీలు చేయాలి కర్రీలోకి అని. కొంచెం సేపు ఎండుంది కానీ ఫైవ్ ఓ క్లాక్ అలాగా ఫుల్ గాలి వర్షము. పిల్లలైతే వచ్చేసారు ఇంటికి. తర్వాత నేను కాఫీ పెట్టుకొని బాల్కనీలోకి వచ్చి కూర్చొని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాను. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends, take care, bye.